శుభోదయం అండి. శ్రీమాత్రే నమః. వారాహిదేవి నవరాత్రులు అమ్మ అలంకరణ మూడవ రోజు. ఈరోజు ఈరోజు కొంచెం బేలేచాన పూజ అంతా కూడా బేనే అయిపోయింది. అమ్మ కూడా చక్కగా అలంకరణ చేసుకుంది. మన మరియమ్మని కిరీటం పెట్టుకుంది అమ్మ. అంతేకాదు, శ్యామల నవరాత్రులకి ఎలా అయితే సింపుల్గా ఇంకా చీర అంటే కాళ్ళు బయటికి పెడితేనే కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా కాళ్ళు లోపల పెట్టుకొని కట్టేసుకుంటే శారీ మనకి సింపుల్గానే సరిపోతుంది, బేనే అయిపోతుంది. సో రాత్రి బేనే అయిపోయింది. అమ్మ కూడా ఏమీ ఇబ్బంది పెట్టలేదు. చక్కగా మార్నింగ్ కూడా లేచాక తయారైపోయింది. సరే, తర్వాత తీద్దాం అనుకున్నాను వీడియో, కానీ అందరూ పడుకున్నారు. అందుకని చెప్పి ఇప్పుడు తీసేస్తే తర్వాత అప్లోడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి వీడియో తీసేస్తున్నా. చీకట్లో చూడండి మా వారాహి అమ్మని, కాశీ నుంచి వచ్చింది అమ్మ. ఎంత చక్కగా ఉందో, చక్కగా చూస్తుంది. అంతే, ఇంక ఇలాగే చూసుకోవాలి. దీపాల వెలుగులోనే అయితే భలే ఉంటుంది. కానీ ఒకసారి లైట్ వేస్తాలండి మళ్ళీ. ఇప్పుడే పంచహారతి ఇచ్చి ధూపం వేశాను అమ్మకి. ఇది కొంచెం పక్కన పెడతా ఒక నిమిషం. అది ఇంకా అమ్మ గురించి తెలిసిందే. అయ్యి బాబోయ్, ఏంటేంటో కమెంట్లు పెడుతున్నారు, అసలు నాకేం అర్థం కావట్లేదు. ఆమెలో ఉన్న సౌమ్యం ఏదో అంటారు కదా, సౌమ్య రూపాన్ని వాళ్ళు ఎందుకు చూడలేకపోతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అమ్మ ఎంత చక్కగా ఉందో ఏంటో కొంతమంది ఏంటేంటో పెట్టేస్తున్నారు. నాకేం అసలు సర్లే అనుకున్నాను, ఇంకా ఎందుకులే నాదేదో నేను చేసుకుంటాను, నేనైతే హ్యాపీగా ఉన్నాను. అమ్మని అలంకరణ చేసుకొని చూసుకొని చక్కగా మురిసిపోతున్నాను. నాకేమీ అసలు ఏమి కనిపించలే. అమ్మ చక్కగా అమాయకంగా బాగుంది. అదో రకమైన ఏమంటారు రాజసమో ఏదో అంటారు కదా, ఆ పదాలు కూడా చిన్నవేనేమో. అంతా చా అసలు ఆనందించాలి, ఆనందించడం కూడా రాదా మనుషులకి కొంతమందికి అని అనుకుంటున్నాను నేనైతే. మరి ఎప్పుడూ ఒకలాగే ఒకలాగే అదేంటి, ఉంటాం కదా వేరే వేరే మన ఏమంటారు అదే కోపంలో ఒకలాగా, ఆనందంలో ఒకలాగా, ఎవరినన్నా బెదిరించాలంటే ఒకలాగా, చదివించినప్పుడు ఒకలాగా ఉంటాం కదా మనం కూడా. ఏ ఎందుకు అమ్మనైతే యాక్సెప్ట్ చెయ్యలేకపోతున్నారు కొంతమంది అంటే నాకు అప్పుడే అర్థమైంది, ఓకే వాళ్ళ భక్తి ఇంకా వెళ్ళలేదు డీప్లోకి. నిజంగానే అమ్మ గురించి తెలిసి అంత డీప్లోకి వెళ్తే ఆమెలో అమాయక ముఖం ఉంది. ఎంత చక్కగా అమాయకంగానే చూస్తుంది అమ్మ, ఏమీ అసలు ఉగ్రంగా లేదు. ఈ యూట్యూబ్లో మరీ దారుణంగా పెడుతున్నారు కొంతమంది. నేను ఎంతకన్నా హైడ్ చేస్తూ ఉంటాను, నాకున్నదే టైం తక్కువ. ఆ టైంలో ఏదో కమెంట్స్ చూద్దామని ఓపెన్ చేస్తే వామ్మో ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. అక్క అక్క మళ్ళీ అక్క అనుకుని మళ్ళీ ఏం అనుకోవద్దు అని చెప్పి ఎందుకు అనుకోను అనుకుంటాను. కానీ ఒక్క విషయం చెప్తున్నాను వినండి, మనము అమ్మలో ఎన్ని లోపాలు తీస్తామో అన్ని లోపాలు మనలో వస్తాయి. అది మీరు మైండ్లో పెట్టుకోండి దయచేసి. నచ్చినట్లు ఏదో అంటున్నారు కానీ మీరు అనుకున్నట్టు అక్కడ అమ్మ అలా లేదు. చక్కగా ఆనందంగానే ఉంది అమ్మ, శాంతంగానే ఉంది, అదేం లేదు. ఆమె రూపమే అంత. ఆ దండనాయకి అంటే ఇలానే ఉంటారు అంతే. ఏదో మీరు ఏదో బయట అమ్మని దర్శించేసుకొని నేరుగా చూసేసి మాట్లాడినట్టు మాట్లాడేయకండి. లాస్ట్ ఇయర్ ఆ రూపంలో వచ్చింది, ఓకే, అది వేరు. ఇప్పుడు వేరే రూపంలో వచ్చింది. ఆవిడ అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. ఊరికే అనవసరంగా చెయ్యి ఉంది కదా, మనకి కీప్యాడ్ ఉంది కదా అని చెప్పేసి ఓ మహాభారతాలు పెట్టేస్తున్నారు కొంతమంది అయితేను. వామ్మో ఎంత ఓపిక అనుకున్నాను నేను. బట్ ఇది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ మనం అమ్మలో ఎన్ని లోపాలు ఎంచుతామో అవన్నీ మనలో తప్పకుండా తదాస్తు దేవతలు దీవిస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు ఏమన్నా అలాంటి ఫీలింగ్స్ ఉన్నా మనసులో దాచుకోండి, బయటికి చెప్పకండి. ఎందుకంటే ఒకరోజు ఒక టైం కాకపోతే ఇంకో టైంలో నాకు యూట్యూబ్లో కమెంట్స్ అయితే పోవు, ఉంటాయి అలాగా. ఇన్స్టాగ్రామ్లో అంతగా చూడలేకపోవచ్చు నేను, బట్ నాకు యూట్యూబ్లో కమెంట్స్ నేను చూసి లైక్స్ కొడుతూ ఉంటుంటేనే అవి అక్కడ నాకు షో చేయడం మానేస్తాయి అన్నమాట. సో అందుకని తప్పకుండా నా వరకు కనిపిస్తే నేను అమ్మ ముందు చదువుతాను, మీరు చదవనని మాత్రం అస్సలు అనుకోద్దు. ఇదిగో అమ్మ నిన్నే ఇలాగ అంటున్నారు వీళ్ళు అని చెప్పి చెప్తాను. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అసలు ఆనందించడమే రాదా మీకు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అంటే అందరికీ కాదులేండి, కొంతమందికి. చూడండి బుట్ట బొమ్మలా తయారై కూర్చుంది, ఎంత బాగుందో అసలు. అయ్య బాబోయ్, అమ్మని చూసి ఆనందించడం కూడా రాదురా బాబు. బుజ్జి తల్లి. మర్చిపోయాను, మీరు వాట్సాప్ ఛానల్లో ఉన్నారా? అప్డేట్స్ అయితే అందులో ఉంటాయి. నేను మీకు లింక్ షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లోని తర్వాత. లేదు అంటే కమెంట్లో కూడా నాకు కనిపించినంత వరకు నేను పెడతాను. సో నా గురించి వెయిట్ చేయకండి, మీరు ఎవరిదన్నా ఉన్నా చూసి మీరు జాయిన్ అవ్వండి దాంట్లోని. అదే ఫాలో చేసుకోవడమే, జాయిన్ అవ్వడం ఏం లేదు. అదే ఒక పేజ్ లాగా వాట్సాప్ ఛానల్. నిన్న అమ్మకి పువ్వులన్నీ నేనే గుచ్చాను. ఇవి మన ఇవి ఉన్నాయి కదా లోటస్ కమల పువ్వులు, వాటిల్ని నేను కూడా యూట్యూబ్లో చూసి ఫోల్డ్ చేసి ఎంత చక్కగా బాగున్నాయో. సరే ఇంకా ఏం చేయాలో తెలియక ఈ విధంగా ఇవి కూడా ఉంటే నా దగ్గర చామంతులు కలిపి గుచ్చాను. నిన్నంతా నాకు అమ్మతో చాలా అయిపోయింది నిన్న పువ్వులు గుచ్చుకోవడం. మళ్ళీ పసుపు కొమ్ములు మాల కూడా నాకు సాయంత్రం గుర్తొచ్చింది. పాపం ఆవిడ చీరతో పాటు పసుపు కొమ్ములు, ఈ హారాలు ఇవన్నీ ఆవిడ పంపారు ఒక ఆవిడ. అయితే ఇంకా మరి పాపం ఆమె ఏవైతే పంపించారో వాటితో పాటు వెయ్యాలి కదా, అమ్మ తెచ్చుకున్నవన్నీ అమ్మకి పెడతాను, పెట్టాలి కూడా. కాబట్టి నేను అందుకే రాత్రి అప్పటికప్పుడు బేగా పూజ చేసేసుకొని చక్కగా అమ్మకి మళ్ళీ పసుపు కొమ్ముల మాల కట్టేశాను. తర్వాత ఏం చేస్తానంటే వాటిని ఆడించేసుకొని, ఎలాగో నాకు అలవాటే లేండి, ఒక నెలకి ఒక రెండు కేజీలు పసుపు అన్న వాడతాను ఇంట్లో. సో నేను రాసుకోవడానికి. కూరల్లో కూడా వేసుకోవచ్చు, నీసి తగలకుండా జాగ్రత్తగా చూసుకొని మనం వాడేసుకోవచ్చు. ఎందుకంటే మరి కేజీ కేజీలు పసుపు వస్తుంది కాబట్టి అలా చేస్తాను నేనైతే. ఇంకా అది అమ్మ విశేషాలు. చూశారు కదా బుజ్జమ్మ ఈరోజు చాలా అమ్మో దిష్టి తగులొస్తుంది ఈరోజు. అలాగే నెమ్మది నెమ్మదిగా రూపం తగ్గుద్ది, బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. చూసే చూపు బట్టే ఉంటుంది ఏదన్నని. నాకైతే ఎంత అమాయకంగానే కనిపిస్తుంది, ఎక్కడ అసలు ఉగ్రంగా అయితే లేదు. మాట్లాడితే అదొక పదం వాడుతున్నారు, ఉగ్రంగా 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 అని. పోనీ గంభీరంగా అనండి అని చెప్పాను, అలా కూడా కాదు. అయినా అదో ఆనందం లేండి, మీకు తెలీదు. ఎలా తెలుస్తుంది? ఆమె ఏంటి సింహాసనేశ్వరి పాలన చేస్తుంది, దండించాలి, ఆవిడ అలానే ఉండాలి, లేకపోతే ఎవరు అమ్మ మాట వింటారు చెప్పండి. అలా ఉంటే అయినా భయపడట్లేదు కదా జనాలు. అయ్యయ్యో నీ దండ పెట్టడం మర్చిపోయాను, కర్ర పెట్టడం మర్చిపోయాను అమ్మకి, సరేలేండి. అది మొత్తానికి అలా జరిగింది. అమ్మ నేను అయితే చాలా చాలా హ్యాపీ. చూసి ఆనందించే వాళ్ళు చూసి ఆనందించండి, అసూయపడేవారు అసూయపడండి, ఏదన్నా సరే నాకేం ప్రాబ్లం లేదు. నేను అమ్మ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాం. నేను అమ్మని బాగానే చూసుకుంటున్నాను, నాకున్న దాంట్లో నేనేమీ లోడ్ చేయట్లేదు. ఒకవేళ నిజంగా నేను ఏదన్నా తప్పు చేస్తే అమ్మ నాకు ఈ అదృష్టాన్ని ఇవ్వదు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరానికి కూడా ఒక్కొక్క నవరాత్రికి అమ్మ అలా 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 పెద్దదవుతుంది, పూజ కూడా పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా తగ్గడం లేదు. అది కేవలం అమ్మ అనుగ్రహం అనే నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరేమనుకున్నా నేను నిజం చెప్తున్నాను కదా, ఆల్రెడీ సోషల్ మీడియాలో అయితే నాకు ఫీలింగ్స్ లేవు పెట్టాలి చూపించాలి అది ఇది అని. కానీ అమ్మకి మాట ఇచ్చాను నేను. ఆ మాట కోసం నేను అందరికీ తప్పకుండా అమ్మ గురించి చెప్తానని మాట ఇచ్చాను. అలంకరణ చేసినంత వరకు నేను తప్పకుండా చూపిస్తాను, బట్ రెస్పాన్స్ అయితే అవ్వను నెగిటివ్ కమెంట్స్కి. కాకపోతే ఒక మాట చెప్పాలి కదా, ఎందుకంటే అమ్మ ఎక్కువ మాయ చేస్తుంది. ఆ మాయలో పడి అనవసరంగా మన కర్మని మనం పెంచుకోవడం ఎందుకు? అందుకనే ఈ మాటలు, మరే ఉద్దేశంతో కాదు అది. సరే అయితే ఇక ఉంటానండి, మళ్ళీ రేపు కలుద్దాం. అప్పుడే మూడో రోజు వచ్చేసింది, ఎంత వేగ వచ్చేసిందో. ఇలా చూడండి ఎంత బాగుంటుందో. ఇలా లైట్స్ ఆపిస్తే అతికో బుచ్చి తల్లి. ఇంతే, ఇంక ఇలా వచ్చి చూసుకుంటాను. సరే ఉన్నావా? ఓకే. ఇంకా మళ్ళీ ఈరోజు స్కూల్లో అవి ఉన్నాయి కదా, ఇంకా బ్యాక్ అనమాట. వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఇంటి పని చేసుకోవాలి. సరే అయితే ఉంటాను ఉంటాను, బాయ్ బాయ్ బాయ్.